నమస్కారం. ముందుగా S9 న్యూస్కి స్వాగతం. నా పేరు హేమ. నేటి వార్తలు.
బాపట్ల జిల్లా చీరాల మున్సిపాలిటీలో హైడ్రామా చోటు చేసుకుంది. మున్సిపల్ సమావేశంలో చైర్మన్ శ్రీనివాసరావు చేసి టీడీపీ 31 వారం టీడీపీ కౌన్సిలర్ను సస్పెండ్ చేస్తూ తీసుకున్న ఏకపక్ష నిర్ణయంపై చివరకు కౌన్సిల్ సభ రసాభాసగా మారింది. ఎమ్మెల్యే మాలకొండయ్య సమావేశానికి చేరుకున్నప్పటికీ చైర్మన్ దురుసు ప్రవర్తనతో సభ వాయిదా వేస్తూ అక్కడి నుంచి బయటికి వెళ్లాడు. దీంతో చైర్మన్ తీరుపై ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇగోయిజం చైర్మన్ పదవికి పనికిరాదన్నారు. గత సభలో 31 వార్డు కోన
నేను ఒక మాట మాట్లాడతాను, తర్వాత మీరు నిర్ణయం తీసుకోండి.
మీకు దీని గురించి మీటింగ్ పెట్టుకోండి. 5C మీరు తర్వాత
మరియు చైర్మన్ గారికి నేను వివరణ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా. అయా, ఆ రోజు జరిగిన ఆర్గ్యుమెంట్లో ఇలాగే అందరూ కలిసి మాట్లాడటం జరిగింది. మాట్లాడుతున్న సందర్భంలో చైర్మన్ గారు కూడా నన్ను అరే కూర్చోరా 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 అని ఎన్నిసార్లు అన్నారో చెప్పండి. కూర్చోరా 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 అని అన్నారు. నన్ను చాలా మా తోటి కౌన్సిలర్ అయినటువంటి ముత్యాల సాంబశివరావు గారు కూర్చోమంటే నేను 3 సార్లు కూర్చున్నా, 3 సార్లు కూర్చున్నా. అలాంటిది వాళ్ళు చైర్మన్ గారు చెప్తున్నా కానీ, ఆరు
గంటలకి మీటింగ్ అని పెట్టారు మీరు. 11:30 కూడా మన మెజార్టీ కోరం సాలలేదని ఇక్కడ మీరు ఏదైతే ప్రోటోకాల్ రూల్స్ ఎలా పాటిస్తున్నారో, సభ గౌరవ మర్యాదల కొరకు ఎలా పాటిస్తున్నామో, మాటలు వెనక్కి తీసుకోవడం కాదు, సభకి క్షమాపణ చెప్తే రాబోయే కాలంలో ఆ సీటుకి ఎవరున్నా కూడా
అంటే ఫైనల్ డెసిషన్ is chairperson గారిది. మీకు మాట్లాడే అవకాశం ఇవ్వాలా? మాకు మా తరపు నుంచి అభియోగం మోపబడినటువంటి గౌరవ కౌన్సిలర్ సత్యానందం మాట్లాడాడు. మీరు ఒకటి మాట్లాడండి, మళ్ళా మేము మాట్లాడతాం.
కాకుండా ఏం జరుగుతుంది ఇక్కడ? కాదండి చైర్మన్ గారు, ఇక్కడ ఏం జరుగుతుంది? పాయింట్ వైజ్ గా చదవడం, దాన్ని వాళ్ళ ఇష్ట ప్రకారంగా వాళ్ళు కొన్ని వాయిదా వేయండి, కొన్ని రద్దుపరచండి, కొన్ని శాంక్షన్ చేయండి అని చెప్పి వాళ్ళ ఇష్ట ప్రకారం మాట్లాడుతుంటే, గౌరవనీయులైన చైర్మన్ గారు మీరేం చేస్తున్నారు? మీరు కూడా వాళ్ళని కూర్చోమని చెప్పాలి కదా. చెప్పాలి కదా.
గౌరవ చైర్మన్ గారు సస్పెండ్ అయిన మనిషి బయటకు
ఓటింగ్ పెట్టండి, ఓటింగ్ పెట్టండి, సత్యానందం గారిని కూడా ఓటింగ్ పెట్టండి.
బయటికి కూర్చోండి, దయచేసి అందరూ కూర్చోండి.
ఆ రోజు మీరు మాట్లాడారు.
సత్యానంద గారి విషయం చైర్మన్ గారు మాట్లాడిన దానికి స్టాండింగ్ కౌన్సిల్ యొక్క లీగాలిటీని పరిగణలోకి తీసుకున్న తర్వాతనే చేయండి. మనం గౌరవ సభ్యులు, ప్రజల చేత ఎన్నుకోబడిన వ్యక్తులు. ఎట్లా పడితే అట్లా మనం సభలో డిస్కషన్ పెట్టుకోవడం కంటే దాని విషయం మనకంటూ ఒక స్టాండింగ్ కౌన్సిల్ ఉంది, దాని ప్రకారమే అమలు చేయమని సభకి రిక్వెస్ట్ చేస్తూ నా అభిప్రాయం తెలియజేస్తూ ఉన్నా.
ఇది మేము
మిత్రులందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు చీరాల మున్సిపాలిటీలో జరిగినటువంటి సంఘటన దురదృష్టకరం, ఇది బాధాకరమైన విషయం. మొన్నటికి మొన్న నేను చూడలేదు, కానీ మొన్న కూడా ఇలాగే జరిగిందన్న విషయాన్ని నా దృష్టికి వచ్చింది. అయితే ఈ రోజున ఏదైతే మీటింగ్ జరుగుతుందో మీటింగ్ హాల్లో నేను వచ్చాను. వచ్చిన తర్వాత 10 నిమిషాలు వాయిదా వేద్దామన్నారు. 10 నిమిషాలు కాదు, అరగంట ముప్పావు గంట వరకు నేను కూడా కౌన్సిల్ హాల్లోనే కూర్చున్నాను. వచ్చిన తర్వాత నేను మాట్లాడతాను అని చెప్పాను. అతను నిర్దాక్షిణ్యంగా ఎవరి మాట వినిపించుకోకుండా వాయిదా వేసి వెళ్ళిపోయాడు. ఇది కరెక్ట్ కాదు. ఎందుకనంటే ఈరోజు ఒక సభ్యుడు నిన్ను మాట్లాడాడని నువ్వు అంటున్నావు, మరి నువ్వు మాట్లాడింది ఏంటన్నది ఇక్కడ మిగతా కౌన్సిలర్స్ కూడా మాట్లాడుతున్నారు కదా, వినాలి. అయినప్పటికీ కూడా నేను ప్రజాప్రతినిధులమి, ప్రజల యొక్క ప్రయోజనాన్ని దృష్టిలో పెట్టుకొని కొన్ని సందర్భాల్లో మనం తీసుకోవాల్సిన నిర్ణయాలు తప్పైనా ఒప్పైనా వెనక్కి తీసుకోవాల్సిన అవసరం ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. అవన్నీ పెడచెవిన పెట్టకుండా పెడచెవిన పెట్టి కేవలం ఇద్దరు ముగ్గురు మాటలని ఈరోజు అతను ప్రజాప్రతినిధిగా తన అర్హతని తానే కోల్పోయినట్టు చేసుకున్నాడు తప్ప ఇందులో ఎవరు అతను ఏమీ చేయలేదు. నేను ఒకటే చెప్తున్నా, చీరాల్లో అనేకమైన సమస్యలు ఉన్నాయి మున్సిపాలిటీలో.